వైద్యులు డాక్టర్లు హకీములెందరో వచ్చి చూసినారు. నిస్తబ్దులగుచు అటులే వారందరూ నిలిచిపోయినారు. అతి భయంకరపు ఆ మహావ్యాధి పీడితుని గాంచినారు. ఈ స్థితిలో ఈతడు ఎట్లు బ్రతికెనని విస్తుపోయినారు. వికటించి దేహమున విషక్రిములు లుకలుకలాడుచునుండే. దూరము నిలబడి కను వారికి హృదయ విదారకమయ్యుండే. ఎగ ఊపిరితో ఒక వంకన ప్రాణము ఎగిసి పడుచునుండే. పరికించగ కాయము పుచ్చ పండువలె పగిలిపోవుచుండే. కాలాగ్ని జ్వాలలై రోగము అతనిని కాల్చివేయుచుండే. ఏకాగ్రత చెడి చిత్తములో లోపల వ్యాకులమగుచుండే. ఇంచుకనైనా ఇది దుఃఖము అని భావించుకొనని వాడు ఎవడీతడు ఎంతటి శాంత మనస్కుడు సౌమ్య గుణము వాడు అని తెలియగోరి రాఘన చికిత్సకులు ఆతని పరిచయము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించదము, జీవన కథ వినిపించదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. ఈతడు ఇంకెవరో కాదు దేశ విఖ్యాత ధర్మ గురువు శ్రీధవుడు దయానంద సరస్వతి అను వేద కల్పతరువు అని చెప్పెనిటుల లక్ష్మణదాసుడు ధర్మాచార్యుని పేరు వినినంతనే వారు విచారవదనులై విడిచిరి కన్నీరు. ఎవడో నరాధముడు నీచ కీచకుడు మ్లేచ్ఛుడు రాక్షసుడు పుణ్యాత్ముడైన ఈ ఋషికి విషమునిడి పురుగులబడినాడు. ప్రత్యక్షముగా అగుపించుచుండె విష ప్రయోగ చిహ్నములే స్పష్టము అగుచుండెను మరియు తజ్జనిత దుష్ట లక్షణములే. ఋషి కొసగిన విషమిది సాధారణమగు విషము కాని కాదు, సామాన్యుని ఇది తక్షణమే చంపునన సందేహము లేదు. ఆ పరమయోగియే కాలకూటమును ఆపగలిగినాడు. బాధను సహించి తానింతవరకును బ్రతికియుండినాడు.
అని ఆ చికిత్సకులు ప్రకటించిరి. ఆశ్చర్యము విచారము, ఆశ్చర్యము విచారము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించెదము, జీవన కథ వినిపించెదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. తిలకించుచుండ ఋషివరుని శ్వాసగతి తీవ్రము అగుచుండే. ఆయాసమెంతయో ఋషిలో లోపల అనుభవించుచుండే. అధికముగవచ్చు ఆశ్వాసగతిని అతడాపి నిలుపుచుండే. చిత్తమును పూర్తిగా ఈశునిపై ఆయత్తపరచుచుండే. ఆ దృశ్యము అక్కడి అభిమానుల హృదయాలను కదిలించే. దుర్భరమగు అట్టి అవస్థ భక్తులకు దుఃఖము కలిగించే. అంతట ఒక భక్తుడు అడిగే, స్వామి మీరెచ్చట ఉంటిరని. వెంటనే అనే నాతడు ఈశ్వరేచ్ఛలో ఉంటిని నేను అని. కన్నులను తెరిచి ఆ రుగ్ణ ఋషీంద్రుడు కాంచెను అందరను. తన చెంత నిలబడిన వారి కనులలో కనెను అశ్రువులను. ఓ ధార్మికులారా, జగతి యందు కాదేదియు శాశ్వతము. జీవితము బుద్బుదము ఏల దీనికై చింతించుట మనము అని భక్త జనములకు బోధ చేసి పరచెను ఋషి స్వాంతనము, పరచెను ఋషి స్వాంతనము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించెదము, జీవన కథ వినిపించెదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. ఈ దేహమెట్లైన బాగు కాదు అని ఎంచను ఋషివరుడు. ఇక చేరవచ్చే తన చివరి గడియలని ఎరిగెను ఋషివరుడు. భక్తులు తనకై పడుతున్న శ్రమలగని బాధ చెందినాడు. చాలించుము ఇక మీ సేవలు ఈ ఉపచారములని నాడు. పాడైపోయిన తన రుగ్ణ శరీరము పైన విసుగు పుట్టే. పరలోక గమనమునకైతానిక ఏర్పాట్లు మొదలు పెట్టే. శౌచము పోవుటకై లేవబోయ ఋషి శయ్య నుండి స్వయము. భక్తులు నలుగురు లేపుటకై అతనికి పట్టిరి సహాయము. అంతట శౌచమును ముగించి చేసుకొనే దంతధావనమును.
భక్తులు ఆపై పదిలముగ పట్టుకొన పడక చేరుకొనెను. పడుకొను బెట్టగ ఋషివర్యుడెంతకు పడుకొననని నాడు. కూర్చొనెద నేను నన్నెవరు పట్టుకొనకూడదు అని నాడు. కూర్చుండి అటుల కొంచెము సమయము పడుకొనెను. అనంతరము కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించెదము, జీవన కథ వినిపించెదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. మంగలిని పిలువుమని క్షవరము కొరకై మహర్షి సత్తముడు క్షౌరికుడు రాగనే చేయించుకొనెను క్షవరము శ్రీయుతుడు. స్నానము చేయుదునని చెప్పెను అటుపై స్వామి మహోదయుడు. ఆ స్థితిలో స్నానము చేయుట కూడదు అనిరి భక్తజనులు. ఏ స్థితిలోనున్నను స్వామి దేహ శుచి చేసుకొనగనించే తడి వస్త్రముతోనైనను ఒడలంతయు తుడుచుకొనగదలిచే. అందించిరి భక్తులు తడుపుచు వస్త్రము అతని కాదరముగా. శుభ్రముగా దేహమును తుడువసాగె ఋషి సున్నితవంతముగా. కానీ ఒడలంతయు బొబ్బలు నిండిన కారణము వలన ఘర్షణ కవి వెంటనే చిమ్ముచు రక్తము కారెను వేగమున. కంపించు శరీరము ఎంతో వేదన కలిగే అంతరమున. సుజనుడు అయినను ఆ రక్తమద్దుకొను చుండెను సహనమున. ఋషివరుడు తుదకటుల చేసుకొనియను శరీరము నిర్మలము, శరీరము నిర్మలము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించెదము, జీవన కథ వినిపించెదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. భోజన విషయములో ఇష్టము చూపెను మునివర్యుడు తాను. ఆ క్షణమే సిద్ధము చేసిరి భక్తులు అతి ఆతురతోను. తెచ్చిన పదార్థములను కొంతబడి తేరి పారజూచి కొనిపోవుడనెను ఋషి వాటి నుంచి ఏ కొంచెము గ్రహించి.
ప్రశ్నించెనిటుల ఒక భక్తుడు అతని ప్రవర్తనమునుగని, ఈరోజు ఆర్య మీ దేహారోగ్యము ఎట్టుల ఉన్నదని. బదులుగా ఋషివర్యుడు చెప్పెనంతయో బాగుగా ఉన్నదని, మాసము రోజుల తర్వాత ఎంతయో మంచిగా ఉన్నదని. మరి ఒక భక్తుడు ప్రశ్నించినాడు మీ మదినేమున్నదని. పలికెను ఋషి ప్రకాశ అంధకారముల భావము ఉన్నదని. ఆ పైన స్వామి పిలిచెను తన శిష్యుని ఆత్మానందయని. సత్వరమే వచ్చి నిలిచెను శిష్యుడు ఆచార్యుని సన్నిధిని. వాత్సల్యముతో కూర్చుండు మనెను గురువాతని సమీపము, గురువాతని సమీపము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించదము, జీవన కథ వినిపించదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. దాపున దుఃఖితుడై ఉండిన శిష్యుని వైపు చూచినాడు. ఆత్మానందా నీకేమి కావలెను అడుగుము అనినాడు. గురువరుని మాట విని శిష్యుడు అట్టులే కుమిలిపోయినాడు. మీ ఆరోగ్యమునకు మించి నాకు ఏమీ వలదని నాడు. ఈ దేహమింక ఏ మగును బాగు అని శ్రీధవుడని నాడు. ఓదార్చి శిష్యునాశీర్వదించి సుఖముండుము అని నాడు. ప్రియ భీమసేన శర్మను రావించియు ప్రీతి కనబర్చెను. ఆ శిష్యుని అట్టుల క్షేమముండుమని ఆశీస్సుల నిడెను. వరదుడు అటుపై తెప్పించి ధనము విలువైన శాలువలను ఇప్పించి సత్కరించెను. ఆపై తన ఇరువురు శిష్యులను ఆ వాత్సల్యమునకు వారలింత శోకాగ్ర చిత్తులైరి. తమ ధర్మాచార్యుని పావనమగు పాదముల విడువరైరి. శిష్యులను అటుల దుఃఖించకూడదని చేసెను అనునయము, చేసెను అనునయము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించెదము, జీవన కథ వినిపించెదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము.
ఆ అనంతరము తన కొరకై వచ్చిన ఆర్యజనుల జూచే సౌహార్ద చిత్తుడై ఋషివారలతో సంభాషణ చేసే. ఆ సమయములో గురువరుని వదనమత్యద్భుతమయ్యుండే. వాక్కులతో చెప్పుట కలవిగాని భావనల కలిగియుండే. అనుమాత్రమైన ముఖమందు శోక చిహ్నములు లేకయుండే. సంపూర్ణముగా మునివరుని కనులలో శాంతి వెలుగుచుండే. గంభీరము నిండగు ధైర్యమతనిలో కానవచ్చుచుండే. ప్రస్ఫుటముగ ఋషిలో మృత్యుంజయతా భావమిమిడియుండే. వారలతో కొంచెము చేసి అటుల యతి వార్తాలాపమును పూర్తిగా భక్తులనందరిని వెనుక వైపున నిలబడుమనెను. మూసిన ద్వారముల యుగమోక్షముల తలుపులను తెరువుమనెను. ఆనాటి తిథియు వారము పక్షాదుల నడిగి తెలుసుకొనెను. తిలకించ విశేషించియు ఆ రోజున దీపావళి దినము. దీపావళి దినము కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించెదము, జీవన కథ వినిపించెదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. దివ్యాత్ముడైన ఋషి ఆ పిమ్మట నలు దిశలగాంచినాడు. సదమల హృదయముతో వేద మంత్రముల చదవసాగినాడు. సంస్కృతమునందు ఈశ్వరుని నమ్రుడై సన్నుతించినాడు. పరమాత్ముని ఇంకను ఆర్య భాషలో ప్రస్తుతించినాడు. ఉత్పుల్లవదనుడై గాయత్రిని మదినుచ్చరించినాడు. తనకిష్టమైన విశ్వాణి దేవ మంత్రమును తలచినాడు. మహానీయుడు అటుపై కొలది సమయము సమాధి స్థితుడయ్యే. పరవశమునాపై కనులు తెరిచి ఋషి ప్రవరుడు ఇట్లనియే: ఓ కరుణామయ, ఓ సర్వశక్తిమయ, నీ కోరిక ఇదియే, కానీయుము కానీయుము ఇదియే నాకానందము అదియే.
అద్భుతము ఓహ నీలీల అద్భుతము అవర్ణనీయమహో. హే ఈశ్వర శుభకర భగవంతేరి ఇచ్ఛాపూరను అని నిశ్వసించి ఓ మని తలంచి విడిచెను తన మృద్ఘటము, విడిచెను తన మృద్ఘటము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించెదము, జీవన కథ వినిపించెదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. ఏడి ఏడి ఆ పుణ్యచరిత్రుడు ఏడి అతడేడి, ఏడి ఏడి ఆ ధన్య జీవనుడు ఏడి అతడేడి. పరివ్రాజక మహాశిరోమణి పటుతర బ్రహ్మచారుడేడి, గంభీరమూర్తి ఆ వీర విగ్రహుడు క్రాంతికారుడేడి. ఆ విశ్వగురువు ఆ విద్యా గురువు ఆ వేదవేత్త ఏడి, ఆ గొప్ప సంఘ సంస్కర్త గొప్ప ఇతిహాసవేత్త ఏడి. ఆ మహాయాజ్ఞికుడు మహాప్రవక్త మహాప్రణేత ఏడి, ఆ మహాతత్వికుడు మహాతపస్వి మహావిభూతి ఏడి. సత్యోపదేశకుడు సత్పురుషుడు ఆ స్వామి పాదుడేడి, సన్మార్గదర్శకుడు ఆర్య సంస్కృతి సంరక్షకుడేడి. స్త్రీ దళిత రక్షకుడు గోసేవకుడా దేశభక్తుడేడి, ధర్మానురాగి ఆ పరమయోగి ఆ పరమత్యాగి ఏడి. లేడింక లేడు ఆ మహామానవుడు వీడెను ఈ జగము, వీడెను ఈ జగము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించెదము, జీవన కథ వినిపించెదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. ఉన్నాడున్నాడు మన మధ్యనే అతడున్నాడున్నాడు, ఉన్నాడున్నాడు మనలోనే అతడున్నాడున్నాడు. వేలాది వేల వేదానుయాయులకు వెలుగై ఉన్నాడు, కోటాను కోట్ల జన హృదయములందున కొలువై ఉన్నాడు. నిదిరించినాడు మన మనములందు మరణించలేదు అతడు, నడయాడినాడు మన ఆత్మలందు నశింపలేదు అతడు. ఈ నేలలోన ఈ గాలిలోన ఋషిగానము వినబడును, ఈ కొండలందు ఈ కోనలందు ఋషి ఆకృతి కనబడును. సాగించుచుండు మన సభలయందు ఋషి ఛాయ కదలుచుండు. ఈ హోమధూమమున ఆ మహనీయుని ప్రేమ నిండియుండు. మన పాటలందు మన మాటలందు ఋషి మందహాసముండు. పోరాడుచుండు మన ఉద్యమాలలో ముందు నిలిచియుండు. కూడదు కూడదు ఆ మహరహుతాత్ముడు లేడను భావనము, లేడను భావనము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించదము, జీవన కథ వినిపించదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము. ఋషి మేమందరము నీకు ఎంతయో రుణపడి ఉన్నాము. మా కొరకు కడకు విషమైనను మృంగిన నీకు కృతజ్ఞులము. సంక్షిప్తముగా మేమింతవరకు నీ చరితము పాడితిమి. మా పాట ద్వారా నీ పావన జీవన మహిమను చాటితిమి. అసమానమైన అద్భుతము అయిన నీ వ్యక్తిత్వము వింత, మేధావులైన వర్ణించలేరు అది మేరు నగము అంతా. మా పాటలెంత, మా మాటలెంత, మా పద కవిత్వమెంత, స్వామి నీ ఘనతను మీటి చెప్ప మా సామర్థ్యము ఎంత. తరులుండు వరకు గిరులుండు వరకు సాగరములుండు వరకు ఈ సూర్య చంద్ర నక్షత్రములు గ్రహ రాసులుండు వరకు నీ ఉజ్వల యశస్సు ఈ ప్రపంచమున నిలిచియుండగలదు. వేవేల ప్రభలతో ఆర్య సమాజము వెలుగుచుండగలదు. నీ సచ్చరిత్రమును ప్రణవ కుమారుడు వ్రాసెను ఈ విధము, వ్రాసెను ఈ విధము. కమనీయమైన శ్రీ దయానంద ఋషి కథ వినిపించదము, జీవన కథ వినిపించదము. ఋషివరునకు వందనము, గురువరునకు వందనము.